శ్రీ గిరిరాజు వారి మాసఫలాలు. ఓం శ్రీ గురుభ్యో నమ. ఓం గం గణపతే నమ. శ్రీమాత్రే నమ. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల సింహరాశి వారికి బుధుడు, చంద్రుడు రెండు గ్రహాలు యోగిస్తున్నాయి. సింహరాశి ఫలితాలు. దూర ప్రాంతం నుండి వచ్చిన ఒక శుభవార్త మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను ఎంతగానో సంతోషపరుస్తుంది. వ్యాపారస్తులకు క్రయ విక్రయాల మీద అధిక ధనలాభం ఉంటుంది. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది. గృహ అవసరాల నిమిత్తం బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. గృహం నిర్మించాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవు. పర్మనెంట్ కాని ఉద్యోగస్తులకు వారి ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. బంధుమిత్రుల మధ్య, సోదర సోదరుల మధ్య అనుకూలతలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి ఆకస్మిక ప్రయాణాలు, ఆ ప్రయాణాల ద్వారా ధనాదాయం ఉంటుంది. అన్ని రంగాల వారికి శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. జనవరి నెలలో సింహరాశి వారు చేయవలసిన శాంతులు: మినుములు, కందులు దానం, దుర్గామాతకు కుంకుమార్చన, ఆంజనేయ స్వామికి అష్టోత్తరంతో ఆకుపూజ చేసిన గ్రహ ప్రతికూలతలు తగ్గి అనుకూలంగా ఉంటుంది.